Welcome to our channel friends. APSRTC ఉద్యోగులు ఎవరైతే epfo higher pension కోసం ఆప్షన్ ఇచ్చి డిమాండ్ నోటీసుల కోసం ఎదురు చూస్తున్నారో వారిలో చాలామంది డిమాండ్ నోటీసులు వచ్చిన విషయాన్ని ఆన్లైన్లో చెక్ చేసుకోకపోవడం వల్ల చాలామంది మిస్ అవుతున్నారు. మరి అలా మిస్ కాకుండా ఉండడం కోసం 31/8/2024 తారీఖు లోపల డిమాండ్ నోటీసులకు డబ్బులు కట్టవలసిన వారి లిస్ట్ ఇది. మరి ఈ లిస్ట్లో మీరు చెక్ చేసుకొని ఒకవేళ మీ పేరు కనుక ఉంటే, ఇంతవరకు మీరు చూసుకోకపోయినట్టయితే వెంటనే మీరు ఆన్లైన్లో నెట్ సెంటర్లో డిమాండ్ నోటీసును డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించినటువంటి అమౌంటు ఈ నెల 31వ తారీఖు లోపల కట్టవలసిందిగా విజ్ఞప్తి. ఇది EXCEL file. అంటే ఇక్కడ స్టాఫ్ నంబరు, యూఏఎన్ నంబరు, వారి యొక్క పేరు మరియు వారు పనిచేసిన డిపో యొక్క పేరు ఉంటుంది. మీరు ఈ ఫైల్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి మీ సెల్లో మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ యాప్ ఉంటే ఈ యాప్ పనిచేస్తుంది, ఈ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఆ విధంగా మీరు మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ యాప్ ద్వారా ఈ ఫైల్ను ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన సెర్చ్ ఆప్షన్ అంటే భూతద్దం గుర్తుంటుంది కదా, దానిపైన టచ్ చేస్తే మీకు కీప్యాడ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉదాహరణకు నేను కర్నూలు అంటే మీరు ఒకవేళ డిపో ఏదైనా సెర్చ్ చేయాలనుకుంటే మీ డిపో సంబంధించినటువంటి పేరు ఇక్కడ ఇచ్చి కింద సెర్చ్ ఆప్షన్ అంటే భూతద్దం గుర్తు పైన టచ్ చేస్తే కర్నూలు డిపోకు సంబంధించినటువంటి డిమాండ్ నోటీసులు ఇష్యూ అయిన వారి యొక్క లిస్టు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కర్నూలు 1 అండ్ కర్నూలు 2 అంటే కర్నూలుకు సంబంధించినటువంటి డిమాండ్ నోటీసులు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు మీ స్టాఫ్ నెంబర్ ద్వారా కానీ ఏ నెంబర్ ద్వారా కూడా సెర్చ్ చేయవచ్చు. ఆ విధంగా సెర్చ్ చేసినా కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంతవరకు మీ యొక్క డిమాండ్ నోటీసులు విషయం చూసుకోకపోయినారో వారు ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే వెంటనే డిమాండ్ నోటీసులు డౌన్లోడ్ చేసుకొని higher pension కోసం దానికి సంబంధించినటువంటి డీడీ కట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని APSRTC ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.